ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మదంబొనరించును, సజ్జనులైన వారి కడకవయును అడకువయును వినయము ఇవియ తెచ్చు ఉర్వీనాథ. ఎంత సారవంతమైన మాటలు, ఎంత గంభీరమైన మాటలు మాట్లాడతాడో విదురుడు. ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మదంబు ఒనరించును. ఇందులో మూడు విషయాలు ప్రతిపాదన చేస్తున్నాడు విదురుడు. ఒకటి ధనము, అన్నిటికన్నా మదానికి మొదటి కారణం అదే. ధనము, విద్య, వంశము, ఈ మూడు ఉన్నాయే, ఇవి గర్వం ఏర్పడడానికి చాలా తేలికైనటువంటి కారణాలు. ఎటువంటి వాడికి కూడా గర్వం ఏర్పడడానికి మూడు కారణములై ఉంటాయి సాధారణంగా. కానీ ఎవరు వివేకవంతుడో అటువంటి వాడి విషయంలో మాత్రం ఇవే వినయమునకు మంచి నడవడికి కారణమవుతాయి. ఇప్పుడు వస్తువు తప్ప, వస్తువుని పొందిన వాడి యొక్క మనసులో తప్ప, అంటే వస్తువునందు కాదు దోషం, ఆ వస్తువును పొందిన వాడి మనసులో దోషం ఉంది. ఆ మనసులో దోషం తొలగిందనుకోండి, వస్తువు మిమ్మల్ని పాడు చేయదు. ఇప్పుడు ఒక బ్లేడు పట్టుకెళ్ళి నాకు ఇచ్చారనుకోండి, ఇది బ్లేడు తెగిపోతుంది, ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే వాడుకుందామన్నా బ్లేడు బ్లేడు తీసుకెళ్ళి ఎవరికి అందకుండా ఓ భద్రమైన చోట పెడతాను. అది పట్టుకెళ్ళి ఓ పసిపిల్లాడికి ఇచ్చారనుకోండి, ఐదు నిమిషాల్లో వాడు ఒళ్ళు తెక్కోసుకుని నెత్తురంతా కార్చేసుకుంటాడు. బ్లేడుది తప్ప బ్లేడుది వాడుకోవడం రాని వ్యక్తి యొక్క పరిణితి ఎందు దోషమా అంటే పరిణితి దోషం. అవే ఆ మూడే ఒకడికి మరింత వినయాన్ని ఇస్తున్నాయి, ఒకడిని మరింత నాశనం చేసేస్తున్నాయి. అంటే నిన్ను నువ్వు సంస్కరించుకోవడం చేత కాకపోతే నిన్ను ఎత్తగలిగిన వస్తువు కూడా నిన్ను పాడు చేయడానికే పనికొస్తుంది. కాబట్టి ముందు నిన్ను నువ్వు సంస్కరించుకోవడం రావాలి. ఇందులో రెండు సాధారణంగా పుట్టుకతోనే వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి సాధన చేత మాత్రమే వస్తుంది. నేను అన్న మాట మీరు బాగా పట్టుకున్నారు. ఒకటి ఖాయంగా పుట్టుకతో వస్తుంది, రెండు పుట్టుకతో వచ్చే, రెండవది పుట్టుకతో వచ్చే అవకాశం ఉంటుంది, మూడవది ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టుకతో వచ్చేది కాదు, సాధన చేత మాత్రమే వస్తుంది. అటువంటి వాటిని మూడింటిని వర్గీకరించాడు విదురుడు. మన ప్రమేయం లేకుండా మన పుట్టుకతో వచ్చేది ఒకటి ఉంటుంది. ఏదది? నేను ఎక్కడ పుట్టానో దానికి సంబంధించినటువంటి, నేను పుట్టిన స్థానమునకు సంబంధించిన గౌరవము నా గౌరవం అయిపోతుంది.
మా ముత్తాతగారు మహాధార్మికుడు, చాలా గొప్పవారు. మా తాతగారు అంతకన్నా గొప్పవారు, మహానుభావుడు. మా నాన్నగారు చాలా చాలా గొప్పవారు. నేనేదో ఈ మాటలు సభాముఖంగా గొప్ప కోసం చెప్పడం కాదు. శతకకర్త ఎందరినో ఆయన ద్రవ్యం పెట్టి చదివించి అధికారులను చేశారు. అంతటి ఉన్నతుడైన నేను కావాలని మా నాన్నగారి కడుపున పుట్టాలని అర్జీ పెట్టుకుని వచ్చానా? అటువంటి ముత్తాతకి, అటువంటి తాతకి, అటువంటి తండ్రికి చెందినవాడిగా, మునిమనవడిగా, మనవడిగా, కొడుకుగా రావడం నాకు భగవంతుడిచ్చిన అదృష్టం. అది పుట్టుకతో వచ్చేసింది నాకు. ఇప్పుడు అది నా గర్వమునకు కారణం కూడా కావచ్చు. అంత గొప్ప ఆయన కొడుకునండి నేను. మీరు లోకంలో చూట్టాలా, చాలా పెద్ద అధికారంలో ఉన్న వాళ్ళకన్నా వాళ్ళ బిడ్డలే తప్పులు చేస్తుంటారు. వాళ్ళ వల్ల వాళ్ళకి మరి అమర్యాద వస్తుంటుంది. ఎందుకని అంటే మా నాన్నగారు అంత గొప్ప స్థానంలో ఉన్నప్పుడు నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి, లేనినాడు మా నాన్నగారి గౌరవం పోతుంది కదా, ఆయన ఎంత కష్టపడి దాన్ని సంపాదించుకున్నదో, నేను ఆయన గౌరవం నిలబెట్టద్దు, దానికి తగినట్టు నేను బ్రతకద్దు అనుకుంటే ఏం చేయదు. కానీ నేను ఆయన మనవణ్ణండి, నేను ఆయన కొడుకునండి అని విర్రవీగాడు అనుకోండి, ఆ విర్రవీగడం వల్ల వీడొక్కడు కాదు పతనమయ్యేది, వాళ్ళ గౌరవాలు కూడా సర్వనాశనం అయిపోతాయి. అందుకే వంశంబును, ధనము, విద్యయు ఈ మూడు. ఇందులో వంశం పుట్టుకతో వస్తుంది. ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, అందులో నేను భాగస్వామిని, నేను దీనికి చెందినవాడను అని చెప్పడానికి నా అర్హత ఏమి? ఫలానా ఆయనకి నేను మునిమనవణ్ణి, ఫలానా ఆయనకి మనవణ్ణి, ఫలానా ఆయనకి కొడుకుని అని నేను చెప్పుకుని గర్వపడాలి అంటే నాకు ఏదో ఒక అర్హత ఉండాలి కదా. ఏ అర్హత వల్ల నేను అలా పుట్టగలిగాను అంటే నిర్ధారణగా చెప్పగలరా? అప్పుడు వినయము కలిగిన వాడైతే ఏమనాలంటే భగవంతుని యొక్క అనుగ్రహం అటువంటి తండ్రి కడుపున పుట్టేటట్టుగా చేసి ఆయన నెత్తురు నాలో ప్రవహించి అటువంటి వారిని సంతతము జ్ఞాపకం పెట్టుకోగలిగిన అదృష్టాన్ని నాకు ప్రసాదించాడు అనాలి. లేకపోతే రెండవ కోణం ఏమనాలి? నేను ఆయన కొడుకునండి, విర్రవీగాలి. అసలు పుట్టడం అనేటటువంటిది కేవలముగా మీకు బాగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక యాక్సిడెంట్ తప్ప ఎవరు ఎక్కడ పుట్టాలన్నది వాళ్ళు కోరి పుట్టిందా? కాదు. కాబట్టి పుట్టినది పెద్దల యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టే ప్రవర్తన ప్రవర్తన అయిన నాడు నువ్వు ఎక్కడ పుడితే తప్పు వచ్చింది?
తామర పువ్వు ఉందండి, కోరి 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 తామర పువ్వులు తీసుకొచ్చి పూజ చేస్తారా? మనం శారదా నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉంటాం, సైకిల్ మీద తీసుకొచ్చి తామర పువ్వులు అక్కడ పెడతారు. డబ్బిచ్చి కొని పట్టుకొచ్చి బుట్టలో పడేయరు, అక్కడ కార్యకర్తలకు ఇచ్చి అమ్మవారి పాదాల మీద పెట్టండి అని అడుగుతారు. ఏ తామర పువ్వు ఎక్కడ పుట్టింది అని అడిగారా? తామర పువ్వు బురదలో పుట్టింది. జాజి పువ్వు ఇంట్లో ఉన్నటువంటి తీగ డాబా మీదకి ఎక్కితే పైన పూసింది. పైన పూసిందని జాజి పువ్వుకి ఇచ్చిన విలువ కన్నా బురదలో పుట్టిందని తామర పువ్వు విలువ తగ్గిస్తారా? బురదలో పుట్టినా తామర పువ్వు తామర పువ్వే. నిజానికి లక్ష్మీదేవి కూర్చున్న అందులోనే కూర్చుంటుంది, చతుర్ముఖ బ్రహ్మగారు కూర్చున్న అందులోనే కూర్చుంటాడు, శ్రీ మహావిష్ణువుకి నాభికమలమైన అదే అయింది, అమ్మవారి కన్నులు పోల్చిన దాంతోనే పోలుస్తారు. భగవంతుని యొక్క ఏ అవయవాన్ని చెప్పవలసి వచ్చినా ముఖారవిందం, నయనారవిందం, హృదయారవిందం అన్నీ అరవిందములని తామర పువ్వుతోనే పోలుస్తున్నారు. కానీ తామర పువ్వు ఎక్కడ పుట్టిందని అడిగారా? అడగరు. ఎక్కడ పుట్టింది అన్నది కాదు, ఒకవేళ నువ్వు పుట్టినది ఎంత గొప్ప స్థానమైతే దాని గౌరవాన్ని నిలబెట్టాలని మరింత జాగ్రత్త పడడం నీకు చేత కానప్పుడు ఎక్కడ పుడితే మాత్రం ఆ గౌరవాన్ని నిలబెట్టగలవు నువ్వు? జాగ్రత్త పడడం నీకు అలవాటైతే నువ్వు ఎక్కడ పుడితే మాత్రం అది బురదైనా కూడా దానికి గౌరవం తేగలవు. తామర పువ్వుకి ఒక పేరుంది, పంకజ అని. పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం అని అంటాం కదా కాలభైరవాష్టకం చేసినప్పుడు. పంకజాసన అంటే పం పంకము అంటే బురద, జ అంటే అందుండి పుట్టినది తామర పువ్వు, ఆసన అంటే దానిని ఆసనముగా కలిగిన వాడు చతుర్ముఖ బ్రహ్మగారు. బురద నుండి పుట్టినది అని దానికి పేరు. బురద నుండి పుట్టినది అనగానే అవతల పడేస్తున్నావా? కాదు. ఏ బురదలో పుడితేనే అద్భుతం ఇది అని తీసి కళ్ళకద్దుకుని పట్టుకెళ్ళి భగవంతుడి పాదాల మీద పెడుతున్నావా? ఎక్కడ పుట్టినా అది ఎంత హేయమైన ప్రదేశమైనా దానికి గౌరవం తీసుకొచ్చింది తామర పువ్వు. ఉమ్మెత్త పువ్వు లేకపోతే దాని వరకు ఎందుకు, మన కేతకీ పుష్పం, మొగలి పువ్వు చాలా గొప్పది, ఎంతో సువాసన. మొగలి పువ్వు ఎక్కడుంటుందో, మొగలి చెట్టు ఎక్కడుంటుందో అక్కడ త్రాచుపాము పడుకుంటుందంటారు. ఎంతో ఉడుపుగా కోసుకురావాలి మొగలి పువ్వు. అసలు ఇంట్లో అక్కడెక్కడో పెడితే కొత్తపల్లి కొబ్బరి మామిడి పండులాగా ఇక్కడికి వాసన వచ్చేస్తుంది. మొగలి పువ్వు అక్కర్లేదు, మొగలి రేకుతో జట వేసేవారు మా చిన్నతనంలో, మా అక్కకి చెల్లికి. వేస్తే ఆ జట వాళ్ళు తర్వాత జుత్తు విప్పుకుంటే ఒక సువాసన వచ్చేది అన్నదమ్ములం పక్కన తిరుగుతుంటే. మొగలి రేకుకంత వాసన, ఇంకా మొగలి పువ్వుకి ఎంత వాసన ఉంటుంది. అంత గొప్పదైన మొగలి పువ్వు అంత జాగ్రత్తగా పాము చూడకుండా పొదలోకి వెళ్ళి నైపుణ్యం ఉన్న వ్యక్తి కోసి తీసుకొచ్చి ఇచ్చినా శివుడు పుచ్చుకున్నాడా? నాకు అక్కర్లేదు ఇది నేను తీసుకోనన్నాడు. ఎందుకని? అహంకరించింది కాబట్టి.
మొగలి పువ్వైనా అహంకారముతో ప్రవర్తించింది కాబట్టి శివ పూజకి అనర్హమైంది. దాని వలన మొగలి అన్న పేరెత్తగానే ఏమంటారు? శివపూజకి ఇది పనికిరాదు కదండి, ఎందుకండి శివుడంటే అంత గొప్పవాడు కదా, ఎవరి జోలికి వెళ్ళడు కదా, ఓ పువ్వుని ఎందుకండి శపించాడు ఆయన అని అడుగుతారా? అడగగానే ఓ కథ చెప్పాలా శివమహాపురాణంలోంచి, ఇది తగుదునమ్మా అని ఎక్కడి నుంచి పడింది? శివుడి తల నుంచి పడింది. అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంది. ఒప్పుకున్నందుకు ఏమైంది? బ్రతుకు పూజ లేకుండా పోయిందా? అది మొగలికి చెందిన పువ్వు అయింది కాబట్టి మొగలి పువ్వు అన్నందుకు మొగలి జాతి అంతా అప్రతిష్ట పాలైపోయిందా? బురదలో పుట్టినంత మాత్రం చేత తామర పువ్వుకి తక్కువతనం తక్కువతనం వచ్చిందా? బురదకి గొప్పతనం తీసుకొచ్చింది కదా. బురదలో పుట్టిందండి అని ఇంత గొప్ప పువ్వు బురదలో పుడుతుంది అని బురదని కూడా ఎంతో గౌరవించవలసినటువంటి స్థితి కలిగి ఆ తామర పువ్వు బురదలో పుట్టి అమ్మవారి పాదములకు చేరితే అమ్మవారు ఏం చేస్తుంది? మనని సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, సంసారమన్న బురదలోంచి పైకెత్తే అమ్మవారి పాదపద్మమని మనం పిలుస్తున్నాం. కాబట్టి వంశము ఒకడికి జాగ్రత్తకు కారణము. అయ్యో నేను ఇలాంటి తప్పు పని చేస్తే, చెయ్యకూడని పని చేస్తే మా తాతగారు ఏ లోకంలో ఉన్నా ఏడవరు, మా ముత్తాతగారు ఏడవరు, మా నాన్నగారు ఏడవరు, ఇటువంటి దౌర్భాగ్యుణ్ణి కన్నాను కదరా అంటారా అనరా? ఏడుస్తారు కదా, మూడు తరాల వరకు పితృస్థానంలో ఉండాలి కదా, ఏడుస్తారు కదా, పాడైపోతారు కదా. అదే రామాయణం సంపూర్ణంగా ప్రవచనం చేశాననుకోండి, ఆ ప్రవచనం అయిపోయిన రోజున కళ్ళంబట నీళ్లు పడతాయి. ఎందుకని? ఈ రామాయణ ప్రవచనం చెయ్యడం ద్వారా ఏడు తరముల వారు ఉద్ధరింపబడుతున్నారు అని ఫలశ్రుతిలో ఉంది. ఈశ్వర, మా తాతగారు, మా ముత్తాతగారు, మా నాన్నగారు ఏ లోకంలో ఉన్నా నా మంచి పని వాళ్ళ వంశంలో అటువంటి పెద్దల కడుపున పుట్టాను కాబట్టి భక్తి అబ్బి రామాయణం చెప్పగలిగా, ఆ వంశంలో పుట్టినందుకు ఈ మంచి పని చెయ్యగలిగా అని మంచి పని చేయడానికి ఉత్సాహాన్ని, చెడ్డ పని చేయడానికి భయాన్ని ఇచ్చినప్పుడు నువ్వు పుట్టిన వంశాన్ని తరింపచేస్తావు. అందుకే ఒక గొప్ప వంశంలో పుట్టడం గర్వించడానికి కారణం కాకూడదు, భయపడడానికి కారణం కావాలి. భయం అంటే ఏ భయం? ఆరోగ్యవంతమైన భయం అయి ఉండాలి. భయం పాడైపోవడానికి కారణం, ఆరోగ్యవంతమైన భయం మనిషి బాగుపడ్డానికి కారణం. మీకు నేను తరచుగా చెప్తుంటా, కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కంచి కామకోటి పీఠాధిపత్యంలో ఉన్న రోజుల్లో ఒకానొకప్పుడు వంట చేసిన ఆయన తీసుకొచ్చి మధ్యాహ్నం భిక్షలో ఓ పప్పు వేశాడు. ఆయన చటుక్కున ముద్ద నోట్లో పెట్టుకుని పప్పు చాలా బాగుంది, ఏం పప్పు అన్నారు. తోటకూర పప్పు అన్నాడు. ఓ బాగుంది అని తిన్నారు. మరునాడు తోటకూర పప్పు వేశాడు.
ఇవాళ వేశావే అన్నారు. అవును, మీకు ఇష్టం అన్నారని వండాను అన్నాడు. మూడో రోజు వేశాడు, నాలుగో రోజు వేశాడు, ఐదో రోజు వేశాడు. ఆ రోజు ఆరో రోజు మహాస్వామి వారు భిక్షాకార్యానికి భిక్షావందనం చేస్తారు, వచ్చి వందనం చేసి పిలుస్తారు. వెళ్ళలేదు, ఇవాళ భిక్ష చేయట్లేదన్నారు అని ఆయన అన్నం తినవలసిన సమయానికి, భిక్ష చేయవలసిన సమయానికి, అన్నం తినడం అన్న మాట వాడరు, మీకు అందరం కోసం నేను ఆ కిందకు వచ్చి వాడాను. భిక్ష చెయ్యవలసిన సమయానికి గోశాలలోకి వెళ్ళి ఒక ఆవు మూత్రం పోస్తుంటే అది పట్టుకుని మూడు మాటలు ఆచమనం చేసి గోవు పేడ తీసుకుని నాలుక మీద రాసుకుని లోపలికి వెళ్ళిపోయారు. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది, ఆయన భిక్ష తీసుకోవాలి. అడిలిపోయాడు శ్రీకార్యం. శ్రీకార్యం అంటే మేనేజర్ గారు. అడిలిపోయి స్వామివారి దగ్గరికి వెళ్ళి పీఠం తరపున ఏదో అపచారం జరిగింది, స్వామివారు ఎందుకో భిక్ష తీసుకోవట్లేదు, ఏ పొరపాటు జరిగిందో దయచేసి చెప్పండి అని అడిగారు. మీ ఎవ్వరి వల్ల తప్పు జరగలేదు, నేనే తప్పు చేశాను. కాషాయం బట్ట కట్టుకుని సర్వసంగ పరిత్యాగినై విషయవాంఛలకు వశపడకండి, ఇంద్రియాలకి లొంగకండి అని చెప్పవలసిన నేను ఇంద్రియానికి లొంగిపోయాను. నేనే నాలుకకి లొంగిపోయి తోటకూర పప్పు బాగుంది అన్నాను. అతను రోజూ తోటకూర పప్పు వేస్తున్నాడు, అతని తప్పు కాదు, బహుశా బయట చెప్పుంటాడు స్వామివారికి తోటకూర పప్పు అంటే ఇష్టమని. మోపులు మోపులు పట్టుకొస్తున్నారు. ఏదో ఒక గ్రీష్మ ఋతువులో మంచి ఎండలు కాస్తున్న రోజుల్లో నేను ఎక్కడికన్నా పెడతాను, వంటవాడు స్వామివారికి తోటకూర పప్పు ఇష్టం అంటారు. అంటే అయ్యో ఎండాకాలం కదండి, ఎక్కడా తోటకూర లేదంటారు, మరి ఎలా స్వామివారికి తోటకూర ఇష్టం అంటాడు. చచ్చి చెడి ఎక్కడి నుంచో తోటకూర పట్టుకొచ్చి స్వామివారి తోటకూర చచ్చిపోతున్నాను తేలేకంటారు. నే నా నా సన్యాసాశ్రమనామం ఎవరికి తెలియదు, చంద్రశేఖరేంద్ర సరస్వతి అని తెలియకపోవచ్చు, కానీ నేను సత్యదండాన్ని పట్టుకుని కాషాయం బట్ట కట్టుకుని వెడుతుంటే శంకరాచార్యులు వారు వెడుతున్నారంటారు. శంకరాచార్యుల వారి పరంపరలో వచ్చిన వాణ్ణి నేను. నేను ఇలా తోటకూర రుచికి లొంగి మాట్లాడిన వాణ్ణి పది మందికి చెప్పడానికి ఎలా అర్హత పొంది ఉంటాను? నా నోటి వెంట రుచికి సంబంధించిన మాట వచ్చింది కాబట్టి ఇక పైన ఎప్పుడూ నా నాలుక రుచికి లొంగకుండుగాక, లొంగిన నాలుకని శుద్ధి చేస్తున్నా. అందుకని మూడు రోజుల నుంచి బుచ్చవుచ్చుకోకుండా గోమూత్రాన్ని ఆచమనం చేసి ఆవు పేడతో నాలుకని శుద్ధి చేసుకుంటున్నాను. అతంది కాదు తప్పు, లొంగినది నాది తప్పు అన్నారు.